రాజమహేంద్రవరం గోదావరి తీరం కార్తీక దీపాలతో కాంతులేడింది. పంతం కొండలరావు ఆధ్వర్యంలో పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్, శ్రీ ఉమా కోటి లింగేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ సీతారామ దేవస్థానం సంయుక్తంగా కోటిలింగాల రేవులో లక్ష దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. గోదావరి హారతి కార్తీక దీపోత్సవం కన్నుల పండుగగా జరిగింది.
కార్యక్రమం ఆధ్యాత్మికమైన, సాంస్కృతికమైన ముందుండి నడిపించడంలో పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ముందు వరుసలో నిలుస్తుంది. పంతం కొండలరావు తమ ట్రస్ట్ ద్వారా ఆధ్యాత్మిక సంస్థలతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ సాంస్కృతిక రాజధాని రాజమహేంద్ర నగరంలో మేటనిపించుకున్నారు. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా రాజమహేంద్రవరం కోటిలింగాల రేవులో లక్ష దీపోత్సవం కార్యక్రమం దేదీప్యమానంగా నిర్వహించారు. మహాశివుడికి ప్రీతికరమైన కార్తీక సోమవారం నాడు సాయంత్రం లక్ష దీపోత్సవం రాజమహేంద్రవరం గోదావరి తీరం దీపకాంతులతో వెలుగులు నింపింది. శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ సీతారామ దేవస్థానం, పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో 12వ లక్ష దీపోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిగింది. గోదావరి తీరం శివనామస్మరణతో మారుమోగింది. ముఖ్య అతిథులుగా రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ దంపతులు హాజరయ్యారు. ప్రత్యేక అతిథులుగా మాజీ ఎంపీ మార్గాని భరత్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ మేయర్ వీరా రాఘవమ్మ, మాజీ రౌతు సూర్యప్రకాశ్రావు, టీడీపీ ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, రుడా మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఎర్రా వేణుగోపాలరాయుడు, బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు, కేంద్ర కమిటీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. అతిథులు, ప్రముఖులకు పంతం కొండలరావు స్వాగతం పలికారు. ఆధ్యాత్మిక చింతనతో కార్తీక దీపాలు వెలిగించి హారతులు ఇచ్చారు. కోటిలింగాల రేవులో మెట్లపై ఏర్పాటు చేసిన మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా కోటిలింగాల రేవులో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదిక అశేష భక్తజనాన్ని విశేషంగా ఆకట్టుకుంది. ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. దీపారాధన ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. వేదికకు ఇరువైపులా పుష్పాలంకరణలు, విద్యుత్ దీపాలంకరణలు, శివలింగాల ఏర్పాటు, వివిధ ఆధ్యాత్మిక రూపాలతో దేవతల అలంకరణ చేశారు. మహాశివుడికి, గోదావరి మాతకు కూడా 3 దశలుగా హారతులు ఇచ్చారు. అతిథులందరికీ సాలువాలు కప్పి కొండలరావు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణ మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని పరిరక్షించడంలో పంతం కొండలరావు గత కొంతకాలంగా చేస్తున్న ఆధ్యాత్మిక కృషిని అభినందించారు.
కార్తీక సోమవారము రాజమహేంద్రవరము గోదావరి నదీ తీరాన ఎంతో శోభాయమానంగా కోటి దీపాలంకరణ చేయడం జరిగింది. పంతం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా కోటిలింగాల ఘాట్ అంటే సాక్షాత్తు పరమశివుడు వచ్చి ఇక్కడ కోటిలింగాలు ప్రతిష్ఠ చేశారని చరిత్ర ఉంది. మరి అంత గొప్ప పుణ్యక్షేత్రంలో గోదావరి నదికి అదేవిధంగా పరమశివుడికి ఇక్కడ హారతులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి కార్తీక మాసం అంటే ఈశ్వరుడికి ఎంతో ప్రియమైన మాసము. అందులోనూ రాజమహేంద్రవరం అనగానే దక్షిణ కాశీగా పేరుగాంచిన, దక్షిణ గంగాగా పేరుగాంచిన ఈ ప్రాంతంలో ఇంత శోభాయమానంగా చేయడము అందరి యొక్క పూర్వజన్మ సుకృతమని భావించాలి. మరి ఆ సదాశివుడి యొక్క ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారము. శంకర, జై జై శంకర.
ఓం నమ శివాయ. ఈరోజు ఈ యొక్క రాజమండ్రి ఎంతో చరిత్ర కలిగినటువంటి కోటిలింగాల రేవులో కోటి దీపోత్సవం అనేది పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించడం చాలా ఆనందదాయకం. అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. కార్తీక మాసంలో దీపానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. పురాణాలు ఇతిహాసాల్లో కూడా చూస్తే కార్తీక మాసం దీపం అనేది ఒక ఆత్మస్వరూపం అని చెప్పి చెప్తుంటారు. అలాంటి ఆత్మస్వరూపమైన దీపాలన్నీ కూడా వెలిగించి మానవాళి అంతా కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని, సకల జీవకోటి సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రకృతి విపత్తులన్నిటిని జరిగే ఇబ్బందుల నుండి అంతా కూడా కాపాడాలని పరమశివుణ్ణి శివకేశవులకి ఇద్దరికి అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో దీపోత్సవం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఒక వారి యొక్క పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ వారు ఇక ఈ యొక్క ఆశేష భక్త జనానికి అందరికీ కూడా మోక్షాన్ని కల్పించినటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ కనిపిస్తుంది. ఎంతోమంది వేలాది మంది కార్యక్రమాలకి మహిళలు, చిన్నపిల్లలు సైతం కూడా విచ్చేసి, ముఖ్యంగా ఈరోజు కార్తీక సోమవారం కూడా ప్రత్యేకమైన విశేషత ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఇంత దీపోత్సవం ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విశేషం. ఎంతోమందికి ఆనందాన్ని, ముక్తిని, భక్తిని అన్నిటిని కలిపి ప్రసాదించినటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం, నేను మొట్టమొదటిసారిగా ఈ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం మనకు ఊరకే రాదు. డబ్బులు పెట్టి కొనుక్కుంటానో లేదా ఇంకోటి చేస్తానో రాదు. దైవానుగ్రహం ఉండాలి. పూర్వజన్మ సుకృతం ఉండడం వల్ల శ్రీ పంతం కొండలరావు గారి ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి వచ్చాము. ఈ కార్యక్రమం నిర్వాహకులందరికీ కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్తీక లక్ష దీపోత్సవం 12వ సంవత్సరం చేయడం జరుగుతుంది. పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ తరపున, అంటే ఉమా కోటిలింగేశ్వర స్వామి, సీతారామ స్వామి మరియు పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఈ రెండు ఆధ్వర్యాల్లోనూ జరుగుతూ ఉంది. ఇది ఎప్పుడు కూడా పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఇది 12వ సంవత్సరం ప్రారంభించి లక్ష దీపోత్సవానికి తనలో వేలాదిగా భక్తులు రావటం, వేదనాదం, అలాగే శివనామ స్మరణ, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి భావంతో మతాలు అంటే అది క్రిస్మస్ చేస్తాం, రంజాన్ చేస్తాం, కానీ లక్ష దీపోత్సవ కార్యక్రమం చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. దానికి ఆ పరమేశ్వరుడి యొక్క కృప, ఆయన యొక్క చల్లని దీవుని వల్ల ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఎప్పుడు చేయడం జరుగుతుంది. దానికి మిత్రుల సహకారం, దాతల సహకారం ఉంది. వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మీడియా ఎప్పుడు కూడా మా వెన్నంటి ఉండి మాకు సహకరిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది 12వ సంవత్సరం. ఇటువంటి యాక్టివిటీలు నేను ప్రతి సంవత్సరం 9 చేస్తున్నాను. మూగజీవాల సంరక్షణ కానీ, పర్యావరణ పరిరక్షణ కానీ, తర్వాత మూగజీవాల వాటర్ ఏర్పాటు చేయడం కానీ, కరోనా సమయంలో కానీ, సంక్రాంతి సంబరాలు కానీ, ఇటువంటి అన్నీ కూడా ప్రతి సంవత్సరం ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా 12 సంవత్సరాలు చేయడం జరుగుతుంది. దానికి మిత్రుల సహకారం, దేవుని ఆశీస్సులు, మీ సహకారం. Thank you very much. ఓం నమః శివాయ.